అన్న ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్దాం అందరూ.
ఎన్నిసార్లు చెప్తారా? సరే చెప్దాం మరి. Ready? Happy birthday Arun bhai అనాలి. Ready ready one two three start.
Happy birthday Arun అన్న. Happy birthday Arun.
Happy birthday Arun. మా
Hi friends, welcome back Jeevan Battu Vlogs. అందరు బాగున్నారా? నేను సూపర్ ఉన్నా. అయితే నిన్న అరుణ్ బర్త్డే వీడియో చూసారు కదా, అయితే ఇంకా చాలా అనుకున్నాం కాబట్టి కొన్ని బిస్కెట్లు అయిపోయినాయి, చేయలేకపోయినాము. అయితే ఇవాళ ఇంకా స్పెషల్ ఏంటంటే మన అరుణ్కి స్పెషల్గా, వెరీ వెరీ స్పెషల్గా కొరియోగ్రాఫర్ అండ్ డైరెక్టర్ కందుకూరి అనిల్ అన్న అరుణ్కు సర్ప్రైజ్గా ఇంకో మళ్ళీ ఇంకో బర్త్డే చేయబోతున్నా. ఇంకో అంటే మళ్ళీ బర్త్డే చేయబోతున్నా అన్నట్టు ఇక్కడే ఉన్నారు.
ఇతడే బర్త్డే బాయ్.
అయితే నిన్న సాటిస్ఫాక్షన్ కాలేదన్న, అందుకని చెప్పేసి అయితే నిన్న ఏమైందంటే వర్క్ హెవీ ఉండడం వల్ల కొంచెం ఆగం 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 చేసుడు అయింది. అందుకని చెప్పేసి మళ్ళీ స్పెషల్గా అరుణ్ కోసం బర్త్డే అరేంజ్ చేసిండు అన్నట్టు.
ఎస్,
ఓకే అన్న,
Bye guys, bye guys.
అన్న ఏమన్నా చెప్పన్నా?
చెప్పాలా? చాలా రోజులు అవుతుంది కెమెరా ముందుకు రాక, అందుకని. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Anil Kandukuri, choreographer cum direction డిపార్ట్మెంట్లో ఉంటాను. సో తమ్ముడు అరుణు మన గుండె ఊపిరితిత్తులు, కాలు తలకాయలు, కార్జాలు కూడా అన్నీ వీడే. అయితే ఈరోజు బర్త్డే తమ్ముంది కాబట్టి స్పెషల్గా మీ అందరం చిన్న చిన్న పార్టీలాగా అనుకున్నాము. ఏదో ఉన్నంతలో చేసుకుంటున్నాం చాలా సంతోషంగా. తమ్ముడు ఇప్పుడే వర్క్ నుంచి జైల్లో నుంచి విడుదలయ్యిండు.
ఇక్కడ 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 ఉంటుంది.
ఇగో ఇక్కడే ఉన్నాయి చూడండి పార్ట్స్ మా అన్నీ.
అయ్యో,
యాడ యాడా.
ఇవ్వందాకా కూడా ఎడిటింగ్ చేసుకుంటా కూర్చున్నాడు.
ఎస్, ఇప్పుడే స్నానం చేసి ఫ్రెష్గా బయటకు వచ్చిండు. ఇప్పుడు మేము బర్త్డే ఎలా జరగబోతుందో చూపించబోతున్నాం. Wait and see.
Wait and see. Birthday అన్నట్టే కానీ బర్త్డే లేదు ఏం లేదు, ప్రొద్దున్న నుంచి ఎడిటింగ్ మీదే కూర్చున్నాడు.
Bye. ఇక్కడ అరచేతి మీదకి రాని కెమెరా.
జస్ట్ ఇప్పుడే ఏమేమి తెచ్చినామంటే ఏంది ఇది పూలదండ, పూలదండ ఓ షార్ట్ కాంతారా టూ షార్ట్స్ అంట, థర్టీ షార్ట్స్ ఒకటేసారి. ఇంకా ఇవేంటి పేపర్ షార్ట్స్, లోపల వచ్చేసి ఇట్లా స్ప్రే కొడతారు కదా అవి. ఇవి వచ్చేసి అమ్మో శాల్వలు, మూడు శాల్వలు.
చాలా
ఇవి వచ్చేసి గన్నులు, ఇయ్యా గన్స్. నిన్న బిస్కెట్ అయింది, ఇవాళ మంచిగా రావాలి. వేస్తే గన్ను మెరుపులు ఇట్లా రావాలి, మెరవాలి.
మెరుపులే
ఇంకా అరేంజ్మెంట్స్, మళ్ళీ అదే టేబుల్.
అరేంజ్మెంట్లు అన్నీ
ఎస్, ఇక మిగతా ఇంకేం సామాన్ తెచ్చారు వీళ్ళు? ఓ cake, cake open the cake, cake, lights, camera already. నా బుల్లెట్ లోడ్ చేయి, లోడ్ చేయి, బుల్లెట్స్ లోడ్ చేస్తాడు ఇప్పుడు.
అన్న అరుణన్న ఒక్కసారి ప్రెస్ చేయి.
ఉమ్, ఏందన్నా? ఉమ్, ఉమ్.
ఆల్రెడీ కేక్ వచ్చేసింది. Arun Koluguri D O P. Actually మా వాళ్ళు రాజుగారు అండ్ మా మా దొరబాబు జీవన్ గారు లైట్స్ అరేంజ్ చేస్తున్నారు.
ఏం చెప్పు?
ఆల్రెడీ ఆన్ చేసిళ్ళు. మా బావగారు నాగరాజు గారు, మా బలం, మా గుండె, మా బలగం, మా అన్నయ్య
ఇప్పుడు యూట్యూబ్ షార్ట్స్లో పెట్టాలి అది.
అంత బిజీ బిజీ బర్త్డే బాయ్ అంత ఫోన్లో బిజీగా ఉన్నాడు. అందరికీ మార్నింగ్ నుంచి ఎవరికి రిప్లై అయ్యలేదు, ఇబ్బంది పడొద్దు, ఇప్పుడే ఇస్తున్నాడు.
సారీ గైస్, ఇప్పుడే ఇవన్నీ
సారీ గైస్ అని చెప్తున్నాడు. ఇది సిచ్యువేషన్స్ చాలా అన్నీ ఎక్కడెక్కడ ఆగిపోయినాయి.
ఇన్స్టాగ్రామ్లో కూడా ఎవరు మెన్షన్స్ పెట్టలేదు. సారీ గైస్.
యాక్చువల్లీ ఫోనే స్ట్రక్ అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఇది సిచ్యువేషన్ నిండిపోయింది అది.
ఎంత అయ్యో
సో మావాడు బర్త్డే బాయ్ అలా ఫీల్ అవుతున్నాడు అందరికీ.
Sorry guys.
Okay. And మా రా ఓ మా చోటుగాడు గన్ను వేస్తున్నాడు, రిపేర్ రిపేర్ బుల్లెట్లు నింపుతున్నాడు ఆల్మోస్ట్.
బుల్లెట్లు నింపుతాను.
ఇదిగో వీడేమో మొత్తం బుల్లెట్లు పెడతా ఉన్నాడు, కొంచెం హెల్ప్ చేయ అంటున్నాడు. కావాలని వీడు కావాలని నన్ను పిలిచి పెట్టేస్తున్నాడు.
అన్న నువ్వే అంటించు నువ్వే.
రెడీగా ఉన్నాయి blasting shots, only thirty shots ఇవి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఎంత ఉంటేనే నాకు వీడియో సపోర్ట్.
మా పూలు తమ్మునికి శాలువలు అండ్ బాంబులు
ఎవరికి?
అండ్ మా వాళ్ళంతా టీం అంతా రెడీగా ఉన్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ సరే
D O P Arun Koluguri strawberry.
Light light
అట్లా
చెయ్యి తీరా బాబు.
రెడీయా?
Ready ready ready.
పొడుగులేదు అన్నది.
ఏంది ఇప్పుడు ఫోటో వీడియో? Thank you అన్న.
వీళ్ళ అన్ని బాగా
కూడా జరగలేదు ఈ విధంగా.
అరే వెనుక కానరా.
చీర
నీకు ఎక్కడ అర్థమవుతుంది చెప్పు. ఫోన్ కా ఈ కెమెరా ఎటు పెట్టు తిరిగి అన్న అన్న ఇట్లా పెట్టు ఫోన్.
నేను అట్లా పెట్టుకో, నాకు ఇట్లనే కావాలి.
అటు పోతావు మరి?
నువ్వు కట్టుకున్న తర్వాత నేను కట్టేసుకుంటా. పై పాటు లో పాటు అన్ని పాటలు చూస్తున్నాడు.
చేసుకుంటే ఆయన కప్పేది అవన్నీ మనం ఎండిపోయాం.
ఇగో నీ చేతుల మీద విజయన్న కప్పు
ఏం సాధించావని ఇది?
ఏం సాధించకపోయినా గౌరవం,
అలా సాధించకపోవడం వల్ల ఇది సాధిస్తే నువ్వు ఎందుకంత ఫ్రీగా ఉంటావు?
చూడన్నా ఇద్దరు రావు వీళ్ళకి రాక అంటాను.
సాధిస్తే మనం ఎందుకు ఫ్రీగా ఉంటాం?
తమ్ముని తరపున రెస్పెక్ట్ అన్న అంతే గౌరవం.
కాదురా కాదురా, అసలు ఆయనకు లేకుండా ఏం అనిల్కి
ఓకే,
అందరం ఉందాం ఇట్లా.
ఇటు చూడరు అందరు కలిసి, నువ్వు లైట్ కొంచెం వెనకకుండా. రెడీ, ఇటు చూడరు.
కూడా టీచర్ గౌరవం కాపాడు.
అమ్మో మా అమ్మ వేసుకుంటుంది.
అన్న అన్న కొంచెం ఇటున్నావు అన్న. రైట్ ఓకే, ఇటు చూడు. Ready ready okay.
అన్న చూడనా ఫైర్ చూడనా చూడనా నువ్వే అన్న
పిలిపించారు
మరో సెన్సేషనల్ దారుణం అది.
లాడ్జిని ఏ రేంజ్లో
పట్టుకున్నావా దాన్ని?
ఏం కదా
ఓకే. ఏ అత ఏలా అయ్యో
అన్న ఇక్కడ అన్న అన్న ఇటు చూడు.
ఆ spray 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 spray
spray spray
ఇటే చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అరుణ్ ఇటు చూడు, అరుణ్ ఇక్కడ చూడు, ఇటు చూడు బాబు.
ఏంది మీ పేరు గెలిచేసాడు అనుకుంటాను చూడు.
అయ్యా
పడదు పడదులే, కేక్ మీద పడదులే, అటు పోతుంది అంతా. ఇంకా ఎన్ని ఉన్నాయి నాయన? ఓయమ్మా
ఇది బర్త్డేనా లేకపోతే ఇంకేమన్నా?
లోపలే
అది దంగేటట్లు లేవు.
విడిచి తెంగింది అనుకో.
అబ్బా
అయిపోయింది లాస్ట్
అయిపోయినాయిలే.
చిన్న గ్లాస్ తీసుకుంటే నేనంటే కొండ కొడుతుంది.
అన్నీ అన్నీ అయిపోయినాయి, ఏం లేవు బాంబు
ఏడా
సరే
రెడీ? ఆగా ఒక్క నిమిషం. రెడీ, కొట్టు కొట్టు కొట్టు, పోయి.
ఓ మా ఇంట్లో మళ్ళీ ఆడతారు, రాత్రి ఆడిపోయేవాడిని.
ఇంకోటి కొట్టు, ఇంకోటి కొట్టు.
ఎక్కువ పెట్టబాకయ్యా,
ఏ మీద పోయకు.
ఊరికి ఒకసారి అయితే ఫీల్ వస్తుంది. రోజు కూడా పట్టుకోవాలి నైట్ ఒకటి ఇదే టైం
కూల్ కేక్ బాగా తిన్నరి.
అయిపోయిందా?
అయిపోయింది.
పేరింది అనుకోలే, వస్తుంది కదా.
ఏంటి బాత్రూంలో తెక్కొచ్చింది ఇదే?
తోడ్చుకోవడానికి తీసుకొచ్చిన. ఇటు చూడు,
ఓకే, చోటుగాడు పెడుతున్నాడు. అండ్ మా కెమెరా డిపార్ట్మెంటు విజయ అన్న, నెల్లూరు తోపో,
ఓయమ్మా
మా మాకు రాజుగారు మాకు ఎంతో శక్తుల్ని విలువల్ని పంచే వ్యక్తి,
రాదు
నేను
మా అన్నయ్య, మా బావగారు.
ఏడో దగ్గర పెట్టు, ఖాళీ ఆడుంటే ఆడ పెట్టి.
నీ దగ్గర ఉండి నీకన్నా ఎక్కువ
భోజనం కూడా శుభ్రం పైన అరేంజ్
మా జీవన్ గాడు.
Happy birthday.
Thank you.
అరే నువ్వు జీవన్ గాడు పెడతారా నీకు, నువ్వు పెడతావురా
పెట్టే
Happy birthday.
First? ఏ పెట్టరా పెట్టు. ఓకే జీవన పెట్టు, నువ్వు పెట్టు.
బాగుంది.
బ్రెడ్ బాగుంటుంది,
ఏంది అది యాంగిల్?
పొజిషన్ చేంజ్ బరాబర్ ఉంటుంది. ఓకే
Thank you darling, thank you so much.
ఒకసారి అన్న
ఇదేం యాంగిల్ ఇది?
నచ్చలేదు. మళ్ళా మళ్ళీ ఒకసారి
ఏయ్,
ఇగో ఇప్పుడు.
అమ్మో మీతో భలే తలకాయ నొప్పి ఉన్నాయి.
శుభ్రంగా భోజనం కూడా పైన అరేంజ్ చేసి
ఓకే, బర్త్డే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్ ఏంటంటే దంచుకొని తినుడే.
పైన అన్న లైట్లు కూడా ఉన్నాయి కదా మనకు. అన్న కింద దిగుతుంది.
ఏయ్.
ఆయన పని ఉంది కదా.
ఇప్పుడు
ఓకే, సక్సెస్ఫుల్గా ఇలా మనశ్శాంతిగా ప్రశాంతంగా బాగా అయిందన్నమాట. అట్లా ఎట్లుంది?
Full happy.
రెండో cake cutting.
How to feel this today
really thank you so much
మళ్ళీ రేపు ఎపిసోడ్లో
your
my
మళ్ళీ రేపు కలుద్దాం.
birthday?
team and specially Anil అన్న, లవ్ you so much అన్న.
ఒక కిస్ వినవాళ్ళే అన్న, సప్పుడే రాలేదు కిస్ ఇస్తే
లవ్ you అన్న. అరే ఫుడ్ వద్దులే
అట్లుంటది. ఓకే, ఇప్పుడు వచ్చేసి స్పెషల్ ఫుడ్ ఏంటంటే వేరే లెవెల్ డైరెక్ట్ చూపిస్తా ఇప్పుడు.
రూమ్లో తినేసి అన్న
ఓకే,
సారీ గైస్,
బర్త్డే బాయ్ కాస్త ఇన్స్టా లైవ్లో ఉన్నాడు.
సో మా టీం కూడా చాలా అంటే చాలా సెలబ్రేట్ చేశారు. Thank you so much. Food కూడా ఏమేమో చేశారు, అసలు నాకు సంబంధం లేదు.
అదో డోర్ తెరు, డోర్ డోర్.
టోటల్ వీడియో రేపు వస్తే డార్లింగ్,
రేప్
రాజు
డార్లింగ్ బర్త్డే వీడియో ఎప్పుడు వస్తుంది?
అచ్చా, రేప్ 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 రేపు సాయంత్రం.
యో కానీ కానీ
ఫ్రెండ్స్, ఆ బర్త్డే బాయ్ కోసం అని చెప్పేసి మేమే తింటట్టున్నాం. కానీ ఏంది ఇది? ఫిష్, చేపల పులుసు అండ్ నాటుకోడి చికెన్,
నాకు కూడా తెలియదు ఇంత
నాటుకోడి చికెన్ అండ్ చేపల పులుసు. దుమ్ము లేపుడే.
ఓకే రెడీయా తిననీకి?
రెడీ.
I'm ready.
అన్న గ్లాసులు దొరకలేవా అన్న?
గ్లాసులు దొరుకుతలేవా? తాగానికి ఫుల్ బాటిల్స్ రెడీగా ఉన్నాయి, థమ్స్అప్ బాటిల్స్.
ఉంటాయంటే సపోర్ట్ ఖచ్చితంగా అన్నీ ఉంటుంది. Try to understand.
కానీ కానీ థమ్స్అప్ పోసుకోరు. ఇగో థమ్స్అప్, ఇగో ఇగో.
ఇస్తలేదా బ్రో?
అమ్మ బరువు అవుతుంది. చాలా ఫాస్ట్. చేపలు అండ్ చికెన్ అంటే నెల్లూరు కదా, ఇక్కడ సైడ్ ఇట్లాంటిరు ఖైమ కొట్టినట్టున్నది, లేకపోతే
ఎవరు
ఇవన్నీ థమ్స్అప్ తీసుకో
ఇట్లుంటుందేమో. ఫిష్, నెల్లూరు ఫిష్లు, నెల్లూరు చేపలు, నాటుకోడి కూర.
వాట్సాప్లో చేస్తారా?
అండ్ ఎస్కోరి ఎస్కోరి ఫాస్ట్గా.
అన్న, థమ్స్అప్ లైవ్లో తాగేస్తావా అన్న?
అయ్యో అయ్యో, మెసేజ్ చేయండి బ్రో.
థమ్స్అప్.
ఇప్పుడు ఇప్పుడు చేయండి, ఇప్పుడు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా ఖచ్చితంగా.
ఓకే దంచేస్తాం.